నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. తంగం ఏంటవుతుందో తెలియదు, కానీ తంగం పెరుగుతూనే ఉంది. ఇవాళ న్యూస్ అవుతున్నది వెండి గురించి. వెండి ఏమో 2,07,000 వరకు వెళ్ళిందంట. ఎందుకురా వెండి ఎంత పెరుగుతుంది, అందరూ వెండి గురించి అడుగుతున్నారంటే, నేను నార్మల్లీ వెండి గురించి అంత చూడను. మళ్ళీ కొద్దిగా కొద్దిగా అటు ఇటు చూశాను. అప్పుడు చూసానంటే పెద్దయ్య వచ్చారు. అంత పెద్దయ్య ఉంటే భయం ఏంటి, ఎలాగ పెద్దోళ్ళకి హెల్ప్ చేస్తాం అలాగనే ఒక పుస్తకమే ఉంది. ఇండియాకు సౌత్ ఈస్ట్ ఏషియాకి ఒక ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఉంది. డ్యూటీ లేకుండా చాలా ఐటమ్స్ అక్కడ నుంచి వస్తాయి. కార్, మోటార్ సైకిల్ బ్యాటరీస్ అనేవి చీప్గా వస్తాయి థైలాండ్ నుంచి. ఇంగ్లాండ్ అవుతున్నది వెండి తలక వరల్డ్ మార్కెట్ క్యాపిటల్. అక్కడ నుంచి ఏమో థాయిలాండ్కి వచ్చి థాయిలాండ్ నుంచి ఇండియాకి వస్తున్నది. లండన్ నుంచి డైరెక్ట్గా వచ్చిందంటే కస్టమ్ డ్యూటీ, మిగతా డ్యూటీస్ అన్నట్టు. వెండి ఏమో థాయిలాండ్ నుంచి రూట్ నుంచి తెచ్చారంటే డ్యూటీ ఏ లేదు. సడన్గా చూసామంటే ఒక నెలకి 40-50 టన్స్ వెండి రావడం స్టార్ట్ అయింది. 6 నెలల్లోని 300-400 వెండి వచ్చేసింది. పెద్ద ఆయన తలకు ఒక వెల్విసర్, అతని తలక బ్రెయిన్ అంతా తీసి కొంచెం ఒక జ్యూస్ లాగా చేసి అది టానిక్గా చేసి మనం వెండి థాయిలాండ్లో తయారించడం లేదు, ఇది న్యాయం, పెద్ద ఆయన్ని మతమరుపు చేస్తున్నారు అని అది బ్యాన్ చేసేసారు. అది బ్యాన్ చేసిన ముందు ఏంటైందంటే, అది పెద్ద 4 మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళకి సిల్వర్ ఈటీఎఫ్లో వేయండి వేయండి అని చెప్పారు. ఈ సిల్వర్ ఈటీఎఫ్లో ఏంటి విషయం అంటే 85 to 95% silver ఉంచిద్దారు. కొంతమంది 95 కూడా ఉంచవచ్చు. అది చార్టర్ చూస్తాను తెలుస్తుంది. మిగతా 100% ఏమో హెడ్జింగ్ కాకుండా ఉంచుతారు. సడన్గా మీరు 50 టన్స్ బ్యాన్ చేయడం వల్ల జవేరీ బజార్లో వెండి లేకుండా అయిపోయింది. వెండి లేకపోవడం ఉండడం వల్ల ఈ మ్యూచువల్ ఫండ్స్ అడ్వర్టైజ్మెంట్ చేస్తారు. గిర్రని పెరగడం వల్ల వెండి కొనడానికి వాళ్ళ డబ్బులు లేవు. 4-5 నెలలు, 4-5 రోజుల ముందు మన కోటక్ మహీంద్ర వెండిని ఆపేశారు. 9 డేస్లోని 160 నుంచి 200 మీద దాటిపోయింది. గోల్డ్ అంతా నార్మల్ మీ ప్లెయిన్లో వస్తుంది. సిల్వర్ చూసామంటే గోల్డ్ దళక్కి 50 టైమ్స్లో ఉంటుంది. అది షిప్లో పంపిస్తారు. డిమాండ్ శుభ్రంగా పెరగడం వల్ల సిల్వర్ బార్కి లండన్ నుంచి ప్లెయిన్లో వేసి పంపిస్తున్నారు. లండన్ నుంచి ప్లెయిన్లో చేసి 15 to 40% costly. అదంతా మన తల్లందే కడతారు. ఇప్పుడు ఏంటి ఏంటంటే లండన్లోనే సిల్వర్ లేదు. ఎప్పుడైతే ఇండియా నుంచి వస్తుందంటే ప్రపంచం అంతా సిల్వర్ కొనడం స్టార్ట్ అయింది. సిల్వర్ తనకు పెద్ద ప్రొడ్యూసర్ అవుతుంది మెక్సికో. ఇప్పుడు మెక్సికో నుంచి న్యూయార్క్ వెళ్ళి, న్యూయార్క్ నుంచి అప్పుడే లండన్కి వచ్చి, లండన్ నుంచి ఇక్కడికి వస్తుంది. ఈ బ్యాంక్లో కొట్టి మీరు డబ్బులు కట్టే 35 కేజీల సిల్వర్ బార్ అదవుతుంది స్టాండర్డ్. 30 డిగ్రీకి సిల్వర్ బార్కి డబ్బులు కట్టారు. కొంచెం రోజుల తర్వాత డెలివరీ అలాగని స్టేజ్కి వచ్చేసింది. సార్ 15 డేస్ తర్వాత డెలివరీ వస్తే అలాగ రేట్ ఫ్లక్చుయేట్. ఈ వ్యాధి ఒకేసారి సిల్వర్లో రావడం వల్ల అది పెద్ద చూసి దీపావళి టైంలో ఈ సిల్వర్ని బ్యాన్ చేశారు. జిఎస్టీకి ఒక మహా ఉత్సవం అంతా ఆరంభించారు కదా, 22లోని మహా ఉత్సవం ఆరంభించి అందరినీ షాప్ కరండి షాప్ కరండి అని చెప్పి కరెక్ట్గా 26 టైంలోనేమో వెండిని బ్యాన్ చేసేసారు. అందరూ కామాక్షి వెండి విగ్రహాలను కొన్న టైంలో వెండిని బ్యాన్ చేశారు. మార్చ్ 26, 2026 వరకు వెండి బ్యాన్ ఉన్నది. ఇప్పుడు ఏంటైంది, స్మగ్లింగ్ అన్ని సైడ్ నుంచి వెండి వస్తున్నది. సడన్గా గోల్డ్ లాగా ఐరన్ ఓర్ లాగా నిల్లుగా గట్టిగా తవ్వి తీయడం అవ్వదు. జింక్, గోల్డ్ మిగతావన్నీ మిగతా ప్రోడక్ట్స్ అన్ని మెటల్లో చేస్తున్నప్పుడు బై ప్రోడక్ట్గా వస్తుంది వెండి. మీరు డైరెక్ట్గా సిల్వర్ తవ్వి సిల్వర్ తీయడం అవ్వదు. 100 టన్ వెండి ఏమో మన పై కంట్రీ నుంచి ఇంట్లో లోన్కి వస్తుందంటే 80 టన్ 20 టన్స్ ఇండియాలో రెడీ చేస్తున్నారు, 80 టన్స్ ఏమో ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఇండియాలో లార్జెస్ట్ ప్రొడ్యూసర్ ఆఫ్ సిల్వర్ అవుతున్నారు హిందుస్థాన్ జింక్. అది జింక్ తీస్తున్న టైంలో వస్తున్న సైడ్లో వస్తున్న వెండిని అమ్ముతూనే ఉన్నారు. వాళ్ళకందరూ ఒకే ఖుషి, ఎందుకంటే రేటు భయంకరం పెరిగిపోయింది. ప్రపంచం అంతా ఏంటంటే వెండి మైనింగ్ చేసి చేయడం వల్ల అంత ప్రాబ్లం కాదు. మిగతా మెటల్ తీయడం వల్ల బై ప్రోడక్ట్ వస్తుంది. దానివల్ల వెండి కాగా తవ్వడం అవ్వదు. మిగతా మెటల్ తలకు డిమాండ్ పెరుగుతుంది, వెండి తలకు డిమాండ్ పెరుగుతుంది. వెండి తలక డిమాండ్ ఏమో ఓవర్ నైట్ పెంచలేం. ప్రపంచం అంతా అదే సమయంలో గ్రీన్ ఎనర్జీ, గ్రీన్ అని అనడం వల్ల ఈ సిల్వర్ సోలార్ ప్యానల్ మిగతా ప్లేసుల్లో అందరూ ఈ సిల్వర్ అవసరం ఉంటుంది. ఈవీ వెహికల్లో కూడా సిల్వర్ అవసరం ఉంటుంది. ఒక సైడ్లో డిమాండ్ ఈవీ ఈవీ అని అరుస్తున్నాం మేము. అంతర గడ్కరీ సార్ కూడా మా తొందరగా అరిసి గ్రీన్ ఎనర్జీ ఇండియా అని చెప్పి సిల్వర్ డిమాండ్ని పెంచి ఆ సైడ్లో పెంచేశారు డిమాండ్ని. ఆ సైడ్లో వెండిని కూడా బ్లాక్ చేసేసారు. సో ఓవరాల్ చూసామంటే వెండి లోన్ రావడం తక్కువ అయ్యి ఒకే క్రైసిస్లో అయ్యి చాలా హైగా ఉన్నాయి. విజయ్ బర్వానీ అని ఒక ఇదిలో ఒక సింధీ అతను మింట్లో ఆర్టికల్ రాసినప్పుడు ఎవరు ఒక వీడియో ఛానల్ చేసి ఏం చెప్తున్నారు, జవేరీ బజార్లోని మీరు కొన్నారంటే 1,60,000 వెండి, అది అమ్మేమంటే అదే 1,40,000 వస్తుందని అంటున్నారు. నీ 20,000 రూపీస్ ఎందుకని వ్యత్యాసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఈ పెద్దగా ఉన్న క్రైసిస్ సమయంలోని 1,60,000 ఎందుకు అమ్ముతున్నారంటే 4 రోజుల ముందే 1,60,000కి అమ్మేసి తక్కువలో అమ్మేసామని చెప్పేసి అది చూసుకొని 2,07,000 అయింది అని వాళ్ళకి బాధ అవుతుంది. ఈ సడన్ ఇంపోర్ట్ బ్యాన్స్డ్ వెండి ఏమో భయంకరంగా కింద మీద అవడం వల్ల 1,40,000కి మీద తక్కువలో అమ్ముకొని చక్కని పోయిందంటే అది చేతులు వెళ్ళిపోతుంది వల్ల కొన్నప్పుడు తక్కువగా కొని అమ్మినప్పుడు ఎక్కువగా అమ్మి ఈ గ్యాప్ని పెరిస్తేసి ఇది అవుతున్నది వెండి మార్కెట్లో ఉన్న కన్ఫ్యూజన్. దీనివల్ల ఈ కన్ఫ్యూజన్ అవ్వడానికి కొన్ని రోజులు పడుతుంది. దీని అంతలోని వెండి ఏమో భయంకరం వొలటైల్ ఉంటుంది, కింద మీద అవుతుంది. ఈ వొలటైల్ మార్కెట్లో సిల్వర్ ఈటీఎం ప్రీమియంలో అమ్ముతున్నారు. అది ఎంత వెండి ఉంచినా కూడా అది ముందు కొన్న వెండి అది ఇప్పుడు ఉన్న వెండి ఒకే సైడ్లో ఏటవుతుందండి, ఒకే సైడ్లో బయ్యరా ఉన్నారు అందరూ. ఇన్ని సైడ్లో వెండి ఎక్కువగా ఉన్నా కూడా అమ్మడానికి మనుషులు లేరు. వెండి అమ్మితే నేనే ప్రాబ్లం అనుకొని వెండి అమ్మడానికి ఎవరు లేరు. దీనివల్ల ఒకే లెక్కల ఆర్టిఫిషియల్ స్కేర్సిటీ చేసి వెండి ర్యాకెట్లో వెళ్తున్నది. దీనివల్ల ఇవాళ వెండి ఏమో 2,07,000 రూపాయలకి వెళ్ళింది. దీనివల్ల మనందరం మనం ఒక పెద్ద నమస్కారం చెప్తాం. డబ్బున్న వాళ్ళు ఆల్రెడీ ముందే కేజీ రేట్లలోనూ వెండి ఉంచుంటారు, ఎక్కువ ఎక్కువగా వెండి కొనిసి ఉంచుంటారు. గోల్డ్ని చూసి మీరు అంత కడుపు మంట అవుతుందని వెండి మూల పన్న గొప్పలకి సేవ చేస్తామని ఈ రాజకీయం దిగింది. మన దగ్గర కూడా వెండి లేపడం వాటికి నేను thanks చెప్తాను. నెక్స్ట్ గవర్నమెంట్ ఏం చెప్తుంది, గోల్డ్ బాండ్ గోల్డ్ బాండ్ అని సవరన్ గోల్డ్ బాండ్ వేశారు కదా. ఆ న్యూస్ ఏంటంటే 1,40,000 క్రోర్స్కి నష్టం పెరిగింది, 40% పెరిగిందంట. ఇప్పటి వరకు నా అమ్మాయి గోల్డ్ 1.5 lakhs extra అయ్యింది. 1,05,000 ఉన్న నష్టం ఇప్పుడు పెరిగి 1.5 lakh అయిపోయింది. బాబు అందరేమో ప్రీమెచ్చర్గా తీసుకోండి అంటే అందరూ దేశద్రోహిలుగా ఉన్నారు, మీరే ఉంచుకోమని చెప్తున్నారు. ఎప్పుడు డ్యూ డేట్ అప్పుడే మారుస్తామని చెప్తున్నారు. దానివల్ల గవర్నమెంట్కి చాలా నష్టం. టాటా మోటార్స్ అలక రేట్ ఏమో గుప్పని పెరిగిపోయింది. చాలామంది కవలబడి చాలామంది మన నాన్న నిలిచి పిలిచారు మనుషుల్ని. ఆల్బిన్ చెప్తున్నారు, ఎంతమందికి చెప్పాలి సార్, ఇది ఒక టాటా కారు తలకు వాల్యూ ఓన్లీ. టాటా కమర్షియల్ వెహికల్స్ నవంబర్లోనే అది లిస్ట్ అవుతుంది. ఈ ఛానల్ చాలా సంవత్సరాలు పెట్టి చూస్తున్నా, స్ప్లిట్ అవుతుంది స్ప్లిట్ అవుతుంది చెప్తూనే ఉన్నాం. మీ ఇన్నా కూడా మీరు టెన్షన్ అయ్యి వెళ్ళడం అన్నది మాకు చాలా బాధగానే ఉంది. కొంచెం కూడా ఏం జరుగుతుందని చూడరా. టీసీఎస్ ఏం చెప్తున్నారు, సంవత్సరంకి 7,000 8,000 కోట్లు సెలవు చేసి మేము డాటా వేర్ హౌస్ కడతాం ఏఐకి అలాగే అనౌన్స్ చేశారు. ఇన్ఫోసిస్ ఏం చెప్తున్నారు, మేము ఒక పెద్ద డీల్ ఇచ్చాం, నేషనల్ హెల్త్ సర్వీస్ ఇంగ్లాండ్ ఉన్న దానికి మేము ఇక్కడ మేమే వెయిట్ మెయింటైన్ చేస్తాం. 15 ఇయర్స్కి అది కాంట్రాక్ట్. సంవత్సరంకి $110 బిలియన్ బిల్లింగ్ చేద్దాం అని అనౌన్స్ చేశారు. ఇప్పుడు వరకు ఉన్న టీసీఎస్, టాటా ఎలక్సీ అందరూ బూస్ట్ చేశారు రిజల్ట్స్. నిన్న టెక్ మహీంద్రా కూడా రిజల్ట్స్ బూస్ట్ చేసింది. ఈ రిజల్ట్స్ బూస్ట్ అవడం వల్ల, ఈ బూస్ట్ అవడం వల్ల స్టాక్ రేటు 2% తగ్గిపోయింది. చాలా కాస్ట్లీ, దగ్గరికి వెళ్ళకండి. మా 15 రూపీస్ డివిడెండ్ మనం ఎప్పుడో కంపానికి ఇస్తున్నారు. మహీంద్రా అండ్ మహీంద్రా దగ్గర జాయింట్ వెంచర్ ఇస్తాం వోక్స్వ్యాగన్ అని ఆవిడ ఇవ్వడం లేదు. జేఎస్డబ్ల్యూ దగ్గర కట్టు ఏదో కట్టి దానికి వైద్యం చేస్తామని అనుకుంటున్నారు. ఐసిఐసిఐ తలకు పొద్దు ప్రీమియం సేల్స్ అంతా ఇంక్రీజ్ అవ్వలేదు. ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ కాస్ట్ కటింగ్ అంతా చేసి 19% ప్రాఫిట్ని పెంచారు. ఇప్పుడు వరకు చూసామంటే పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ చూడు, పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ చూడు అని చూసి మీరు చెప్తూనే ఉంటారు. ఈ పిఎంఎస్ స్కీమ్ అని చూసామంటే అది కూడా చాలా దెబ్బ. ఎందుకు ఆ దెబ్బ అని చూసామంటే, నేను సింపుల్గా చూసామంటే mid cap and small cap stock అని పడిపోయింది. ఇప్పుడులోనే స్ట్రక్చర్లోనే ఉంది స్టాక్, నిన్న కూడా పడిచారు. ఇంకా లాస్ట్ ఇది ఏమో mid cap and small cap performance ఏమో పడిపోయింది. దానివల్ల ఏం జరుగుతుంది ఓవరాల్ చూసామంటే ఏ మంచి న్యూస్ కూడా లేదు. IT తలకి ఇన్ఫోసిస్ తప్ప అన్ని రిజల్ట్స్ వచ్చేసింది. ఇన్ఫోసిస్ అండ్ విప్రో ఇప్పటికీ అన్ని పెద్ద రిజల్ట్స్ చూడడానికి కదా, ఫ్యూచర్లో జరుగుతున్న కాలం గురించి మాట్లాడుతున్నారు. ఇలాగున్న రిజల్ట్స్ వచ్చి ఈ సీజన్ వాషౌట్ అవుతుంది. ఈ సీజన్ వాషౌట్ అయిందంటే ఓవరాల్ మార్కెట్ ఎక్కడికి వెళ్ళదు. గోల్డ్ మాత్రం రాకెట్లో ఉంటుంది, సిల్వర్ సూపర్ సానిక్లో వెళ్తుంది. ఎప్పుడు కూడా బ్రేక్ అయ్యొచ్చు. బ్రేక్ ఇచ్చి టక్కని పడిందంటే ఓడిపోయి టక్కని తీసుకోండి, మళ్ళీ పెరుగుతుంది అది. ఎందుకంటే నోటు కొడుతూనే ఉన్నాం, డబ్బులు ప్రింట్ చేస్తున్న గోల్డ్ రెండి పెరుగుతూనే ఉంటుంది. నాట్కో ఫార్మా తలక రోస కేసు ఏమో సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. రెడ్డిస్ ఫామ్ ఆ ఉన్న పిల్లలకి ఇచ్చే ఇంజక్షన్లోని రోస 6 లక్షల రూపాయలకి అమ్ముతున్నాడు ఒక ఇంజక్షన్. అది ఒక డోసు 15,000 ఇస్తాం. నాట్కో మంచి చేయలేదని చెప్పి వీళ్ళు పేటెంట్ని ఖాళీ చేసేసారని చెప్పి హైకోర్టులో ఓడిపోయిన కేసుకి ఎగ్నెస్ట్గా సుప్రీంకోర్టులో వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా మనసాక్షి తీసుకున్న డెసిషన్ తీసుకున్నదని మనకు తెలుసు. అయినా కూడా నాట్కో 1.5% పడింది. నాట్కో ఆకెని ధైర్యంగా తీసుకోవచ్చు. Thank you, నమస్కారం.